హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మొదటగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మంచి క్వాలిటీ కలిగినటువంటి ఎర్ర పసిమి కలిగిన నెమలి పింగళ. ఇది మంచి రీజనబుల్ కాస్ట్లో అని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. రీజనబుల్ కాస్ట్లో ఉంది. కేవలం 11,700 రూపాయలు మాత్రమే. ఇందుట్లో కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంటుంది. దీని వివరాల్లోనికి వెళ్తే దీని సైజు వచ్చి 23, బరువు వచ్చి 3 కేజీలన్నర, వయసు వచ్చి 12 నెలలు. మరి మంచి బారు ముఖం కలిగింది, బద్దకాళ్ళు కలిగింది, సన్నటేళ్ళు, పెద్ద పాదాలు కలిగినటువంటి మంచి కోడిపిల్ల ఇది. ఇది సంక్రాంతికి చాలా ఉపయోగపడుద్ది, ప్రజెంట్ కూడా ఉపయోగించుకోవచ్చు. కావలసినటువంటి వారు సంప్రదించండి. దీని అడ్రస్ వివరాల్లోనికి వెళ్తే ఫిరంగిపురం మండలం మునగపాడు గ్రామం నుండి RDM పామ్స్. ఇది కావలసినటువంటి వారు మీరు సంప్రదిస్తే దీని యొక్క ఫొటోస్, వీడియోస్ మీకు మేము షేర్ చేస్తాం. కావలసినటువంటి వారు తప్పనిసరిగా కాంటాక్ట్ అవ్వచ్చు. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.